శ్రీ మహాగణపతే నమః. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. హారనూపుర కిరీట కుండల విభూషితావయ శోభినీం కారణే సవరకోటి మౌళి పరకల్పమాన పదపీఠికాం కాలకాల ఫణిపాశబాణధనురంకుశమరణమేఖలాం పాల పాలభూతిలకలోచనాం మనసి భావయామి పరమేశ్వరీం. ఎటువంటి అమ్మవారు ఆవిడ? హారనూపుర కిరీట కుండల విభూషితావయ శోభినీం. ఆ లలితా పరాభట్టారిక హారాలు హారాల మీద హారాలు వేసుకుని ఇలా ఒత్తుగా బాగా మందమైనటువంటి హారాలు వేసుకుందనమాట. పెద్ద హారం అంటాం చూసారా, రాణి హారాలు, అలాంటి హారాలన్నీ వేసుకుని కిరీటాన్ని ధరించి మణికుండలాల్ని ధరించి సవ సర్వ అవయవాలకి కూడా అలంకారకృత ఆభరణాలు ధరించి చాలా అందమైనటువంటి శోభతో ఆవిడ విరాజిల్లుతోందనమాట. అటువంటి అమ్మవారికి మనం పాదాభివందనం చేస్తూ లలితా సహస్రంలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. కిందటిసారి మనం చెప్పుకున్నాం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి చెప్పుకున్నాం. శ్రీ మహారాజ్ఞి తత్వం ఎలా ఉంటుందో తెలుసుకున్నాం. శ్రీమాత యొక్క తత్వం ఏమిటో ఇప్పుడు అర్థమైంది మనకి. ఆవిడ లేని ప్రకృతిని మనం ఊహించడానికి కూడా సాధ్యపడదనమాట. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి. శ్రీమత్ సింహాసనేశ్వరి. అందరూ రాణులు, అందరూ రాజులు కావచ్చు, అందరూ గొప్ప గొప్ప వాళ్ళందరూ చక్కగా సింహాసనాల్లో ఆసీనులు అవుతారు. కానీ అమ్మవారి వాహనానికి చాలా విచిత్రమైనటువంటి శ్రేష్టమైనటువంటి లక్షణాలు ఉన్నాయి. శ్రీమత్ సింహాసనేశ్వరి సకల శోభలు కూడా ఆ అమ్మవారి యొక్క ఆసనంలోనే ఉన్నాయన్నమాట. ఆ ఆసీనురాలైనటువంటి వాహనం ఏదైతుందో దాంట్లో ఉన్నాయి. ఆవిడ కూర్చునేది సింహాసనం. మామూలుగా ఆవిడకి రెండు సింహాసనాలు ఉంటాయి తెలుసా లలితా లలితా పరాభట్టారికకి? కదలకుండా ఉన్నప్పుడు, స్థిరంగా ఉన్నప్పుడు స్థిరాసనం ఉంటుంది. కదలాలి, ఎటన్నా వెళ్ళాలి, సంచారం చేయాలి, బాహ్యాలకి వెళ్ళాలన్నప్పుడు ఇంకో వాహనం ఉంటుంది. సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపోవనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యః కతిచన చిదానందలహరీం. ఆ యొక్క చిత్ స్వరూపుడైనటువంటి ఆనందలహరి స్వరూపంలో ఉన్నటువంటి అమ్మవారు శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయం. అటువంటి అమ్మకి దండం పెడుతున్నాం, నమస్కారం పెడుతున్నాం, హృదయపూర్వకంగా నమస్కారం సమర్పించుకుంటున్నాం. ఆవిడ సకల శుభాలను ఒసిగేటువంటి సింహాసనం మీద కూర్చునుంది. ఇక్కడ శివ పర్యంక నిలయం అంటే శివుడి ఒళ్ళు ఆసీనురాలైందని ఇలా అర్థాలు రకరకాల అర్థాలు చెప్పుకోవచ్చు. అసలు శివ అంటేనే శుభం, శుభకరం, శోభస్కరం, శ్రేయస్కరం, కళ్యాణప్రదం, ఇవన్నీ లక్షణాలు కూడా అమ్మవారికి ఒక కూర్చోటానికి మంచి ఆసనంగా ఉపయోగపడ్డాయి. అంటే ఆవిడ నుంచే మనకి సకల శుభాలు కావాలి, సకల శివప్రదమైనటువంటి ఆశీస్సులు కూడా మనకి అమ్మ అమ్మ దగ్గర నుంచే మనకి అందరికీ కూడా రావాలి. ఇది కూర్చున్న సింహాసనం. అంతేకాకుండా శివాకార్య మంచే శివ పర్యంక నిలయం, అది అమ్మవారి యొక్క స్థిరమైనటువంటి నివాసం. ఏంటది? శివపరమాత్మ యొక్క ఒడి. ఆయన ఒళ్ళో ఆవిడ వామభాగంలో ఆసీనురాలై ఉంటుంది. అక్కడి నుంచి సకల శుభాలను కూడా మనకి ప్రసాదిస్తూ ఉంటుందన్నమాట. శివాకార్య మంచి ఇంకో అర్థం కూడా ఉంది, ముందు ముందు నామాల్లో వస్తుంది అది. బ్రహ్మ, విష్ణువు, దేవేంద్రుడు, మహేశ్వరుడు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఒక మంచలాగా చేసుకుంది ఆవిడ. ఎంత ఒక ఆసనానికి కానీ మంచానికి కానీ మనం కూర్చోవాలంటే నాలుగు కోళ్ళు కింద ఉండాల్సి వస్తాయి. వాటిల్ని మంచం కోళ్ళ కింద మార్చుకుందనమాట ఆవిడ. అంటే ఆవిడ అటు అటువంటి ఉన్నత స్థితి కలిగినటువంటి ఆసనం మీద ఆసీనురాలై ఉన్నది. ఇది ఒక అర్థం. ఇంకా సింహాసనేశ్వరి, సింహాన్ని ఆసనంగా కలిగి ఉన్నది. సరే, ఎటైనా వెళ్ళేటప్పుడు, యుద్ధానికి వెళ్ళేటప్పుడు అలా ఆవిడ వెళ్తూ ఉంటుంది, సింహాసనం మీద ఎక్కువ వెళ్తూ ఉంటుంది. సింహవాహిని. మరి సింహాన్ని ఎందుకు అధిరోహించింది ఆవిడ? అంత సుకుమారి, అంత మహారాజ్ఞి, అంతటి శ్రీమంతురాలు. ఈ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరు వీళ్ళందరూ కూడా ఆవిడ ఆసీనురాలైనటువంటి ఆ యొక్క ఆ యొక్క వస్తువుకి వీళ్ళు మోస్తూ ఉన్నారు కదా మంచం కోళ్ళలాగా ఆవిడ్ని. అటువంటి అమ్మవారు ఒక సింహాన్ని ఎందుకు అధిరోహించింది అనేది ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం అన్నమాట. సింహం దేనికి గుర్తండి? రాజసము, తామసము, అహంకారము, శత్రువులపై విజయాన్ని సాధించటము, క్రూరత్వము, ఇవన్నీ సింహం యొక్క లక్షణాలు. మరి సింహాన్ని ఎందుకు ఎక్కింది అమ్మవారు? ఏ హంసనో, నెమలినో, ఇంకో అందమైన దాన్నో, లేకపోతే ఇంకా దేంటైనా ఎక్కచ్చు కదా. సింహాన్ని ఎందుకు ఎక్కింది ఇక్కడ అమ్మవారు అంటే, సింహం క్రూరత్వానికి గుర్తు.
ఆ క్రూరత్వం ఎప్పుడుగా మనం అమ్మవారు క్రూరత్వాన్ని తొక్కిపెట్టి ఉంచుతుందన్నమాట. క్రూ క్రూరత్వాన్ని పైకి లేవనివ్వదు. అందుకే ఆవిడ ఆసీనురాలైంది. ఆవిడ బరువుకి క్రూరత్వం తల వంచుకుంటుందన్నమాట. ఇదొక అర్థం. ఇంకా సింహం విజయానికి సంకేతం, దానికి ఓటమి ఎరగదు. అంటే అమ్మ ఎక్కడుంటే అక్కడ, అమ్మ ఎక్కడ ఆసీనురాలైతే అక్కడ పరాజయం అనేటువంటిది లేదు. ఎప్పుడూ గెలిపే, ఎప్పుడూ ఆవిడదే విజయం, ఆవిడకే సొంతం. ఎంతటి శత్రువైనా సరే అమ్మకి పాదాభివందనం చేయవలసిందే. ఇంకా ఇంతేనా? సింహం రాజసానికి గుర్తు. సింహాన్ని మించిన ఏ జంతువు కూడా ఇంకా లేదు. నాలుగు కాళ్ళు ఉన్నటువంటి జంతువుల్లో సింహాన్ని మించిన జంతువు ఏదీ లేదు. సింహం రాజు, అడవికి రాజు, మృగాలకి రాజు, అన్నీ ఆయ సింహమే మృగరాజు. అంతటి మృగరాజును కూడా ఆవిడ తొక్కిపెట్టి తన ఆసనంగా చేసుకుందనమాట. విజయానికి సంకేతం, టీవీకి సంకేతం, రాజసానికి సంకేతం, ఈ అన్ని గుణాలు కూడా అమ్మవారి దగ్గరే ఉన్నాయి. కాబట్టి అమ్మ సింహాన్ని వాహనంగా చేసుకుంది. శ్రీమాత శ్రీ మహారాజ్ఞే శ్రీమత్ సింహాసనేశ్వరి, గొప్పదైన ఆసనాన్ని కలిగి ఉన్నది. అంతకన్నా మించి గొప్పటి మొబైల్ చైర్ కానీ లేదా స్థిరంగా కూర్చునేటువంటి సింహాసనం కానీ ఇంక ఏది సృష్టిలో ఇంకేది లేదు, మొత్తం విశ్వంలో కూడా లేదనమాట. ఎవరు అధిరోహించింది? లలితా పరాభట్టారిక. ఆవిడ స్పెషాలిటీయే వేరు. ఆవిడ ఏ విధంగా విచిత్రంగా ఉద్భవించి ఆవిర్భవించిందో, ఏ విధంగా శ్రీమాత అనబడిందో, అలాగే ఆసనం కూడా ఆవిడది ప్రత్యేకం అనమాట. కాబట్టి అమ్మ పాదాలను మనం ఆశ్రయిద్దాం, మనం కూడా సకల విజయాలను కూడా మనం పొందే ప్రయత్నం చేద్దాం. సింహానికి ఉన్నటువంటి రాజసం, తామసం ఇవన్నీ ఏవి ఉన్నాయో అది ఎప్పుడు పడితే అప్పుడు కూడా ప్రయోగించదు. సింహానికి కోపం రాదు, వస్తే దాని కోపం తట్టుకోవటం కష్టం. అది కొడితే ఏనుగు కుంభస్థలాన్నే కొడుతుంది తప్ప చిన్న చిన్న వాటిని కొట్టదు, దానికి నచ్చదు. కుందేళ్ళు, ఉడతలు ఇలాంటివి కొట్టదు. అందుకే మహాక్రూరుడైనటువంటి భండాసుర వధుల కోసము అమ్మవారు సింహవాహిని అయి వస్తోందనమాట. శుంభుడు, నిశుంభుడు, భండు, చండు, దుర్గముడు, ఇట్లాంటి వీళ్ళ రక్తబీజుడు, వీళ్ళందరూ కూడా ధూమ్రాక్షుడు, వీళ్ళందరూ కూడా ఎంతో శక్తివంతులు. ఎందుకంటే ముక్కోటి దేవతల్ని వాళ్ళు అల్లల్లాడించినటువంటి రాక్షసులు అనమాట. వాళ్ళని సంహరించడం కోసం చెప్పి అమ్మవారు ఇన్ ఈ రకంగా సిద్ధపడి సిద్ధత కలిగి ఉంది. ఆవిడ యొక్క అహంకారం ఏమిటి, ఆవిడ బలం ఏంటి, ఆమె సమర్థత ఏంటి, ఆవిడ శక్తియుక్తులేంటి, ఇవన్నీ కూడా ఇందులో మనకి చాటి చెప్పబడుతున్నాయి.
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముచ్యత. చిదగ్ని ఆవిడ యొక్క ఉద్భవించింది, చిదగ్నిలో నుంచి ఆవిడ ఆవిర్భావం చెందింది. మామూలుగా దేవత యొక్క లక్షణం ఏంటంటే వాళ్ళకి స్వయంభూలు, ఆవిర్భావం ఉంటుంది తప్ప వాళ్ళకి పుట్టటము పెరగటము చావటం ఇలా ఉండదనమాట. అందుకే అమ్మ అగ్నికుండంలో, అది కూడా చిదగ్నికుండంలో ఆవిర్భవించింది. ఇది బ్రహ్మాండ పురాణంలో ఉన్నటువంటి గాథ. ఈ బ్రహ్మాండ పురాణాన్ని వేదం నుంచి తీసుకుని సరళీకృతం చేస్తేనే మనకి పద్దెనిమిది పురాణాలు వచ్చాయి. ఇది వ్యాస మహర్షి చేసినటువంటి మనకి గొప్ప ఉపకారం అని చెప్పుకోవచ్చు. లేకపోతే వేద మంత్రాలకు అధ్యయనం చేయడానికి మన శక్తి సామర్థ్యాలు లేవు, సమయము లేదు, అంత తెలివితేటలు లేవు, అంత బోధించే వాళ్ళు కూడా గొప్పగా లేరు. మహాత్ములు ఉన్నారు, వాళ్ళకి నమస్కారం. చెప్పేవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి నమస్కారం. అందరికీ తెలియాలంటే అమ్మ గురించి ఎలా తెలుస్తుందంటే దాన్ని సరళీకృతం చేశారు. చేసి పద్దెనిమిది పురాణాల కింద విడగొట్టబడింది. అందులో ఇది బ్రహ్మాండ పురాణంలోది ఈ లలిత సహస్రనామం. ఇది ఎవరో రాస్తే ఎవరో చెప్తే వచ్చింది కాదనమాట. వశిన్యాది వాగ్దేవతలు ఎప్పుడూ అమ్మవారి దగ్గర సహస్రనామాల్ని ఆలాపిస్తూ ఉంటారు. ఆలాపన, గడ్డగడ్డ గడ్డ గడ్డ చదువుకుంటూ వెళ్ళిపోవటం కాదు, ఆలాపన. వశిన్యాది వాగ్దేవతలు ఎప్పుడూ కూడా ఆవిడకి చెప్తూ ఉంటారు. సరస్వతి లక్ష్మీదేవి వింజామరలు విసురుతూ ఉంటారనమాట. అంతటి గొప్ప మహారాజ్ఞి ఆవిడ. చిదగ్నికుండ సంభూత, ఎందుకు పుట్టింది ఆవిడ? ఆవిర్భావం ఎందుకు చెందింది? దేవకార్య సముజ్జత, దేవకార్యాలన్నీ కూడా చక్కబెట్టడం కోసం. ఆవిడ ఏ పని చేసినా కూడా దేవకార్యమే అవుతుంది. ఎందుకంటే దేవకార్యాల కోసమే ఆవిడ వచ్చింది. దేవతలు, మునులు, ఋషులు, యోగులు వీళ్ళందరూ బాధపడుతూ ఉంటే వాళ్ళందరి బాధలు తీర్చడానికే వచ్చింది అమ్మ. దేవేంద్రుడి కష్టాలు కూడా తీర్చింది అమ్మ. దేవేంద్ర పదవి తిరిగి లభించేట్టుగా చేసింది అమ్మ. అట్లాగే బ్రహ్మలోకం, సత్యలోకం ఏదైనా సరే, సత్యలోకంలో ఏముందండి అని అంటారు. ఆ వేదాలు ఉన్నాయి, రహస్యమైన వేదాలన్నీ ఉన్నాయి. అంటే విద్యలన్నీ అక్కడే ఉన్నాయి, బ్రహ్మలోకంలోనే ఉంటాయి విద్యలు. విద్యలు కూడా అపహరించబడినటువంటి కాలంలో అమ్మ ఆవిర్ ఆవిర్భవించి ఇవన్నీ కూడా అందరికీ మళ్ళీ ఎవరెవరి స్థానాల్లో ఏమేమి ఉంచాలో, ఏమేమి చేయాలో, ఎవరెవరికి ఏమేమి ఇవ్వాలో అవన్నీ కూడా సర్దుబాటు చేసిందనమాట ఆవిడ. దేవకార్య సముద్భవ శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్జత ఉజ్జద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత. ఉజ్జద్భాను సహస్రాభ, ఆవిడ ఇంకా ఎలా ఉంది? ఉత్ అంటే లేవటం అనమాట. సూర్యుడు ఏ విధంగా పొద్దున్నే ఉదయిస్తాడో ఆ విధంగా అమ్మవారు అరుణారుణ వర్ణంలో ఉద్భవించింది. వెలుతురులు విదజిమ్ముకుంటూ ఆవిడ ఎక్కడుంటే అక్కడ చీకటి అనేది ఉండదు, అంతా వెలుతురే వెలుతురే వెలుతురే. అది కూడా వెలుతురు వేడి లేకుండా ఆహ్లాదంగా హాయిని కలిగించేటువంటి వెలుతురు అనమాట అది. ఇదే నామాన్ని మనకి శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో కూడా చెప్పడం జరిగింది. అవిద్యానామంతఃతిమిర మిహిర ద్వీపనగరీ జడానాం చైతన్యస్తబక మకరంద శృతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపు వరాహస్య భవతి. అవిద్యానాం అంతఃతిమిర మిహిర ద్వీపనగరి. ఆవిడ ఎలా ఉంటుందంటే ఇక్కడ సముద్రపు ఒడ్డున ఉదయించేటువంటి సూర్యకిరణాలు ఏ విధంగా వస్తూనే అరుణారుణ వర్ణం వచ్చేసి ఆ చీకట్లన్నీ వెదజ పోగొట్టబడి ప్రతి కిరణం కూడా నీటి అలలతోటి నీటితోటి రిఫ్లెక్షన్ జరిగి మొత్తం అరుణవర్ణమే. అది ఊహించుకుంటుంటేనే మనకి ఇమాజిన్లోకి వెళ్ళిపోతేనే ఒక దృశ్యం అనేది అక్కడ కనపడుతుంది అనమాట మనకి. అంత తిమిర నగరి అటువంటి చీకట్లను పోగొట్టి ఏ విధంగా అయితే వెలుతుర్లు విజ్ఞానాన్ని ఇచ్చిందో అలాగే మనలో ఉన్నటువంటి చీకటిని, అజ్ఞానాన్ని, దుష్టభావాల్ని కూడా అమ్మవారు తరిమేసి మనకి ఆనందాన్ని, ఆహ్లాదాన్ని, తేజస్సుని, జ్ఞానాన్ని ఇవ్వమని చెప్పి మన అమ్మని మనం ప్రార్థిద్దాం. ఎందుకంటే ఆవిడ వచ్చిందే అందుకు, అంతఃతిమిరాల్ని పారద్రోలటానికే ఆవిడ ఆవిర్భావం అనేది జరిగింది. కాబట్టి మనం అందరూ కూడా లలితా పరాభట్టారిక పాదాలని మనం ఆశ్రయించి తీరాలి. ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత. ఆ యొక్క ఉదయించేటువంటి సూర్యుడి కిరణం ఏ విధంగా ఉంటుందో ఆ వర్ణాన్ని మనం అరుణవర్ణము అంటాము. కెంజాయ రంగు అరుణవర్ణము, నాలుగు చేతులతో కలిగి ఆవిడ ఆవిర్భావం చెందింది. ఈ అరుణ అనేటువంటి నామాన్ని ఎవరైతే స్మరిస్తూ ఉంటారో వాళ్ళకి అజ్ఞానం పటాపంచలైపోతుంది. ఆ యొక్క అమ్మవారి లోకం కూడా ప్రాప్తిస్తుంది. మనం ఊహించుకుంటేనే ఆవిడ మన కనులు ఎదురుగుండా కనపడుతుంది అనమాట. అరుణారుణ వర్ణంతో నాలుగు చేతులతోటి సుకుమారంగా కోమలంగా ఉండి ఈ ఈ చీకట్లను తరుముతూ చాలా తేజోవంతమైనటువంటి శరీరం మనకి ఖచ్చితంగా మనకి ఇమాజిన్లోకి వచ్చి తీరుతుందనమాట. అటువంటి రూపం అరుణారూపం అంటే. ఇంతేకాకుండా అరుణాసురుడైనటువంటి రాక్షస సంహారం కూడా చేసింది ఆవిడ.
ఎవరైతే ఈ నామాన్ని ఊహించుకుంటూ అట్లా తలుచుకుంటూ అరుణారుణ వర్ణంలో మునిగి తేలుతూ ఉంటారో వాళ్ళకి శ్రీ విద్య శ్రీ చక్రార్చన చేసిన ఫలితం లభిస్తుంది. ఆ యొక్క అమ్మవారి లోకానికే వీళ్ళు వెళ్తారు తప్ప అటు ఇటు కూడా పోవటం అనేది జరగదు. ఎందుకంటే మణిద్వీపంలోకి వెళ్ళిన తర్వాత కిందకి రావడం అనేది జరగదు కదండి. మోక్షం కన్నా కూడా ఇంకా ఉత్తమమైన స్థానం అని చెప్పుకోవచ్చు అనమాట దాన్ని. కాబట్టి అరుణ అనేటువంటి నామం చాలా ఎంతో ఎంతో చాలా ఇదైంది. పైగా ఈ సకల జీవరాశులకి పుట్టుక కారణమైనటువంటిది అరుణవర్ణం. ఈ అరుణవర్ణం నుంచి సృష్టి అంతా కూడా ఆవిర్భావం చెందిందనమాట. బ్రహ్మాండాలన్నీ కూడా అరుణవర్ణంలో మునిగి తేలితే కానీ వాటి శక్తి సమర్థత అనేది రాదనమాట. ఆ యొక్క అరుణవర్ణంలో ఉండి మనల్ని అందరినీ కూడా మేల్కొల్పుతుంది అమ్మవారు. ఎక్కడి నుంచి? నిద్ర. నిద్ర అంటే తామస లక్షణం. దాని నుంచి మనని ఉదయించే సూర్యుడి కిరణాల రూపంలో వచ్చి మనల్ని తేజోవంతులు చేసి మన జ్ఞానం వైపు మనని నడిపిస్తుంది, తెలివితేటల వైపు నడిపిస్తుంది అనమాట ఆ అమ్మవారు. మనం ఎంత గాఢ నిద్రలో ఉన్నా సరే మనకి సూర్యోదయం ముందు అవుతున్న వేళ ఐదున్నర ఆరు ఆ టైంలో ఆటోమేటిక్గా మెలకు వచ్చేస్తుంది. అమ్మవారు మన జీవ గడియారం మన బ్రెయిన్లో అలా ఫిక్స్ చేసి పెట్టిందనమాట. అంటే ఆవిడ వైపు మనం ఏనాటికైనా తిరుగుతామని, ఎప్పుడైనా సరే అమ్మవారిని ధ్యానం చేస్తామని, ఎప్పుడైనా సరే ఆ ఉదయించే సూర్యుడిని చూస్తామని, ఓహో ఈ రంగు అమ్మవారిదని తెలుసుకుంటామని, ఇలా రకరకాలైనటువంటి రహస్యాలన్నీ కూడా ఈ అరుణవర్ణంలో దాగి ఉన్నాయి. అరుణవర్ణం ద్వారా రక్తపుష్టి కూడా కలుగుతుంది. రక్తానికి సంకేతం అరుణ, రుధిరం. ఇలా అరుణ గురించి చెప్పుకుంటూ పోతే ఈ నామం ఎంతైనా చెప్పుకోవచ్చు అనమాట. అలాగే పొద్దున సూర్యుడు ఉదయిస్తే కానీ కమలం వికసించదు. కమలం వికసించడం అంటే మనం మనం ఊహించినట్టుగా చెరువుల్లో వాటిల్లో ఉండేటువంటి తామర పువ్వా? మనలో కూడా ఉన్నాయి తామర పూలు. సహస్రార చక్రం అది తామర పువ్వుకి సంకేతం. సహస్ర రెక్కలు అంటే వెయ్యి రెక్కలు కలిగినటువంటి తామర పువ్వుతో సంకేతం అది సహస్రారం అంటే. అక్కడ ఉంటుంది అమ్మవారు. అక్కడ మనం ఆవిడ్ని మనకిచ్చే సూచనలు మనం గ్రహించినట్టయితే ఆవిడ అంటే ఏంటనేది మనకు తెలుస్తుంది. విశ్వం ప్రకృతి అంతా ఆవిడే కాబట్టి అదంతా కూడా మనకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది అనమాట. మనం ఎక్కడున్నామో ఆవిడ ఎక్కడుంది, ఆవిడ మనలో ఉంది, మనం ఆవిడలో ఉన్నాం. సహస్రార చక్రం అక్కడ సూర్యోదయం జరిగితేనే మరణ మనలో ఉన్నటువంటి ఆ అరుణవర్ణంలో ఉన్నటువంటి మన సహస్రార కమలం కూడా విప్పారుతుంది. ఎందుకునే విప్పారటం? రకరకాల జ్ఞానాన్ని సంపాదించుకోవటం కోసం. వెలుతురులోనే జ్ఞానం ఉంటుంది, మోక్షం ఉంటుంది, మన జీవక్రియలన్నీ జరుగుతాయి. ధనార్జన చేయాలన్నా, చదువుకోవాలన్నా, ఏదన్నా పాడాలన్నా, వినాలన్నా, చూడాలన్నా, చైతన్యం కలగాలన్నా ఏదైనా సరే మనకు అక్కడి నుంచే సంకేతం రావాలి. మెదడు పని చేయకపోతే ఇంకేమి పనిచేస్తుందో చెప్పండి? ఏ అవయవం కూడా పనిచేయదు.
ఆవిడ అక్కడ ఆసీనురాలై ఉన్నది. అత్యున్నత స్థానం, అత్యున్నత స్థానం శిరస్సు. వెన్నెముక నిటారుగా ఉన్నటువంటి జీవులన్నిటికీ కూడా అత్యున్నత స్థానం శిరమే. ఆ శిరస్సును ఆవిడ అధిరోహించి ఉంది. ఆ శిరస్సులో ఉన్నటువంటి కమలంలో ఆసీనురాలై ఉంది. ఇది యోగులు, జ్ఞానులు, ముముక్షువులు మాత్రమే తెలుసుకోగలుగుతారు. మిగతా వాళ్ళు తలకాయ, తలకాయలో మెదడు ఉంది, మెదడులో స్టెమ్ సెల్స్ ఉన్నాయి, కింద దాని కింద చిన్న మెదడు ఉంది, పైన పెద్ద మెదడు ఉంది, ఇలా చెప్తూ ఉంటారు. కానీ దీనికన్నా కూడా, అంటే ఈ సైన్స్ కన్నా కూడా తెలియని రహస్యమైనటువంటి స్థితి మనలో దాగి ఉన్నది. దాన్ని తెలుసుకునేవాడే ముముక్షువు, యోగి, ఋషి, ముని. ఇవన్నీ దాని నుంచి వచ్చినవి. అంటే సైన్స్ కన్నా కూడా మనం ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది. మరి ఒకటో క్లాస్ నుంచి పీజీలైనా డబుల్ పీజీలైనా ఏవైనా సరే ఇవే ఉంటాయి. మనిషి ఎనాటమీ గురించే చెప్తాయి మనకి. ఎముకలు, మాంసము, నరాలు, గుండె, గుండె కొట్టుకోవటం, కిడ్నీలు, ఇవన్నీ కూడా ఇంతే ఉంటాయి. కాకపోతే ఇంకా డెప్త్ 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 వెళ్తాయి. వెళ్ళగా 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 ఇంకా అర్థం కాని స్థితి ఏదైతే ఉంటుందో, ఇక తెలుసుకోవటానికి మనకి ఇంకా ఏమీ మిగలని స్థితి ఉంటుందో అది పరమాత్మ స్వరూపం. ఆ స్వరూపం తెలియనంతసేపు కూడా వీడు ఇంకా సెర్చ్ చేస్తూనే ఉంటాడు, ప్రయోగాలు చేస్తూనే ఉంటాడు, సాధన చేస్తూనే ఉంటాడు. ఆ అత్యున్నత స్థితిని ఎప్పుడైతే పొందాడో ఇక తెలుసుకోవాల్సింది ఏమి ఉండదు. ఎందుకంటే అమ్మకన్నా, అమ్మని తెలుసుకున్న తర్వాత ఇంకేముంటుందండి? అమ్మకన్నా అది అది ఏది లేదు, అమ్మకన్నా గొప్పది ఏదీ లేదు, గొప్ప విషయము లేదు, గొప్ప వస్తువు లేదు, గొప్పదైంది ఏది కూడా లేదు. కాబట్టి సాధన మార్గం ద్వారా వెళ్ళినట్లయితే నిన్ను నువ్వు తెలుసుకుంటే నీలో ఆ యొక్క అమ్మ ఎక్కడ ఆసీనురాలుందని నీకు తెలుస్తుంది. అందుకే ఎవరికి పడితే వాళ్ళకి, అడ్డమైన వాళ్ళకి కూడా తలకాయ ఉంచి నమస్కారం పెట్టద్దు. గురువులు గురువులకు కూడా కాదు, దైవానికి ఒక్కడికే తల వంచి నమస్కారం పెట్టండి. గురువులకైతే ఇలా పెట్టండి. నీ తోటి వారికైతే మామూలుగా మనం స్కూల్లో టీచర్లు ఉంటారు కదండి మనకి, లెక్చరర్లు, పాఠాలు చెప్పే వాళ్ళకి ఇక్కడి నుంచి పెట్టండి. అంతే తప్ప ఎవరికి పడితే వాళ్ళకి సాష్టాంగ పడిపోవటం, శిరస్సులు వంచేయటం, దండాలు పెడితే అమ్మ కదా అవమానం. అందుకే స్త్రీ స్వరూపిణి మాతృమూర్తి ఎవరైతే ఉన్నారో, స్త్రీ ఏ రూపంలో ఉన్నప్పటికీ కూడా, అంటే బాలికగా ఉన్నప్పుడు కానీ, లేదా యవనంలో కానీ, వృద్ధాప్యంలో కానీ, ప్రౌఢ మహిళ కానీ, ఏదైనా సరే సాష్టాంగ నమస్కారం పెట్టడానికి వీల్లేదు. స్త్రీని అంత గౌరవించింది మన సనాతన ధర్మం. ఆవిడ ఓన్లీ ఇట్లా నమస్కారం పెట్టచ్చు, లేదా వంగి మోకాళ్ళ మీద కూర్చుని నమస్కారం పెట్టచ్చు తప్ప ఇలా బోర్ల పడిపోయి సాష్టాంగం పెట్టమని ఎక్కడ లేదు. అలా పెట్టకూడదు స్త్రీలు ఎవరు కూడా. మాతృస్వరూపం యాదేవి సర్వభూష భూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఈ యొక్క అమ్మకే అందరూ నమస్కారం పెట్టాలి తప్ప అమ్మ ఎవరికి కూడా నమస్కారం పెట్టాల్సిన అవసరం లేదు. అదే పురుషుడు అలా కాదు, సాష్టాంగ దండాలు పెట్టచ్చు, పొడు దండాలు పెట్టచ్చు, ఏమైనా పెట్టచ్చు.
స్త్రీకి అటువంటి ఉన్నత స్థానం ఇచ్చింది అమ్మవారు. ఎందుకని స్త్రీని ఆవహించి ఉంటుంది. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజితశ్రిదాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. శ్రీ సూక్తంలోనే చెప్పబడింది, మమావహ, నన్ను ఆవహించమ్మ తల్లి. ఆవిడ ఆవహించి ఉంటేనే స్త్రీ స్త్రీలాగా ఉంటుంది. ఆవిడ ఒంట్లోంచి వెళ్ళిపోతే ఈ స్త్రీ ఇంకెందుకు ఇంకా పనికిరాదు అని అర్థం అనమాట. మన ఆవహించే ఉంటుంది అమ్మ. అందుకే మనం మాతృస్వరూపంలో క్షమ, దయ, జాలి, గుణం ఇన్ని కలిగి ఉంటాం. ఇది మాతృస్వరూపం అనమాట. అమ్మ అనేది కూడా మాతృస్వరూపం. లలితా పరభట్టరిక సాక్షాత్తు విశ్వమాత అనమాట ఆవిడ. అందుకే మనకి మొదటి నామం శ్రీమాత అని చెప్పబడింది. ఉజ్జద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత. ఈ ఈ నామం ఇన్ని రకాలుగా మనం చెప్పుకోగలిగాము. అమ్మను గురించి తెలుసుకున్నాము, అమ్మ వర్ణం తెలుసుకున్నాము, అమ్మ ఎలా ఉంటుందో తెలుసుకున్నాము, అమ్మ ఎందుకోసం ఆవిర్భవించిందో తెలుసుకున్నాము, అమ్మ ఏమేం చేస్తుందో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ లలితా సహస్రనామంలో గూఢంగా ఉన్నవి, అంతర్గతంగా నిక్షిప్తమైనవి, బాహ్యంగా చెప్పినవి కూడా ఉన్నాయి. ఇందులో గూఢంగా ఉన్నప్పుడు నేను మీకు అది ఇది గూఢమైన నామం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. దాని గూఢనామాలు, రహస్యనామాలు తర్వాత మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు అమ్మ యొక్క విశేష విన్యాసం ఎలా ఉంటుందనేది మనం తెలుసుకుంటున్నాం. ఈ వెయ్యి నామాల్లో కూడా ఇదే చెప్పబడుతూ ఉంటుంది అనమాట క్రమంగా. సహస్రనామాలంటే వెయ్యిని అర్థం తీసుకోక్కర్లేదు ఇక్కడ, అనంతమైన అనంతమైన అర్థం, లెక్కకు మించి అసంఖ్యాకమైనటువంటిది అమ్మ. అటువంటి అమ్మవారికి నమస్కారం పెట్టుకుంటూ రేపటి రోజున మళ్ళీ కంటిన్యూ చేద్దాం. జై హింద్, మేరా భారత్ మహాన్.